Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓకే, ఫిఫ్టీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్లో we are in thirty seventh day, ముప్పై ఏడో రోజులో ఉన్నామండి. అందరూ బట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు మన నోటితో ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఎన్నో రకాలుగా మన నోటితో మాట్లాడిన మాటల ద్వారానే ఎంతోమందిని ఇబ్బంది పెడతాం, ఎంతోమందిని కష్టపెడతాం, ఎంతోమందిని బాధ పెడతాం కూడా. కానీ ఆ నోటిని కాచుకునేవారుగా నీ నోటికి చిక్కం వేసుకునుడి అని మరి కీర్తన గ్రంథంలో రాసి ఉంటుంది. చూద్దాం, కీర్తనలు ముప్పై నాలుగో సంకీర్తన పదమూడో చరణం.
చెడ్డ మాటలు పలకకుండా, నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము.
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకోండి. ఇక్కడ నాలుకను కాచుకోవాలంట, పెదవులను కాచుకోవాలంట. చెడ్డ మాటలు పలకకుండా నాలుకను కాచుకుంటే, కపటమైన మాటలు పలకకుండా పెదవులను కాచుకోవాలి. చెడ్డ మాటలు అంటే ఏంటంటే ఎదుటి వారిని బాధ పెట్టేటట్లుగా హేళనకరంగా ద్వేషపూరితమైనటువంటి మాటలు ఎప్పుడు కూడా మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఒక ఎప్పుడు కూడా మీకు చెప్తా ఉంటాను, ఒక దెబ్బ కొడితే ఓకే మానిపోతుంది, కానీ నోట్లోంచి ఒక మాట వదిలేస్తే ఎప్పటికైనా సరే ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది ఉండిపోతుంది. వాళ్ళ గురించి ఓ వీళ్ళ ఇలాంటి వాళ్ళ వీళ్ళు ఇలాంటి వారనే ఒక ఒపీనియన్ ఉండిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చెడ్డ మాటలు అనేది పలకటం కరెక్ట్ కాదని. ఇంకొకటి, చెడ్డ మాటలు అంటే కేవలము ఎదుటివారిని బాధ పెట్టే మాటలే కాదు. చెడ్డ మాటలు అంటే దేవుడికి హేయకరమైన మాటలు, అంటే బూతులు, దేవుని నామానికి అవమానపరిచేటువంటి అనేక రకమైనటువంటి వ్యభిచారపు మాటలు, ఇలాంటి మాటలు మన నోటిలోంచి పలకకూడదు. ఎందుకంటే మీరు చెడ్డ మాటలు పలికి బూతులు పలికి పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే మనం చెడ్డ మాటలు మాట్లాడడం వలన కేవలం మన బంధువులు మన స్నేహితులే కాదు, మన దేవుడు కూడా బాధపడేవారు ఉంటారు, మన దేవుడు కూడా ఇబ్బంది పడేవారుగా ఉంటారు. అందుకనే దేవుడికి అసహ్యమైన స్థితిలో మనం మాట్లాడకూడదు. మన మాటతో ఒకరిని బ బలపరచాలి, ఒకరిని ఆదరించాలి, ఒకరిని దీవెనకరంగా వాళ్ళు దీవించబడేటట్లుగా ఆ మాటలు ఉండాలి. అంతేగాని ఒకరిని బాధ పెట్టేటట్లుగా మన నోట్లోంచి ఎప్పుడు కూడా, మన నాలుకలోంచి ఎప్పుడు కూడా రాకూడదు. మన పెదవుల నుంచి ఎప్పుడు మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడకూడదు. చాలామంది ఏంటంటే ప్రేమ లేకపోయినప్పటికీ కూడా ప్రేమించేటువంటి కపటమైన మాటలు, మోసపూరితమైన మాటలు. ప్రేమ లేకపోతే దేవ వారిపైన ప్రేమ పెట్టని మాట్లాడాలి, అంతేగాని కపటపూరితమైనటువంటి మాటలు అంటే వాళ్ళు మోసం చేసేటట్లుగా, ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం, ఇష్టం లేకపోయినా ఏదో వారితో మాట్లాడాలి కదా అని మాట్లాడడం, ఇబ్బందిగా మాట్లాడడం, లోపల ద్వేషం పెట్టుకుని అసూయ పెట్టుకుని మాట్లాడడం. సో ఇలాంటి మాటలు కూడా మన పెదవుల నుంచి రాకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన నోరే మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది, మన నోరే మనకు శాపాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి మన నోటిని కాచుకున్నాము అంటే ఖచ్చితంగా ప్రసంగి గ్రంథంలో చెప్పినట్టుగా ఆ ప్రసంగ గ్రంథంలో ఒక మాట మాట్లాడు, నీ నోటిని కాచుకుంటే నువ్వు ఉరి నుంచి తప్పించబడినట్టే, నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకున్నట్టే అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుడి బిడ్డలుగా మన బైబిల్ చదివితే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, వాక్యం వింటే సరిపోదు, వాక్యం చదివితే సరిపోదు, స్తుతులు చెప్పేసినంత మాత్రాన మన జీవితంలో ఆశీర్వాదం పొందుకోవడం కాదు. దేవుడి నోట నుంచి ఎలాంటి ఆశీర్వాదకరమైన మాటలు వచ్చినాయో అదేవిధంగా మన నోటి నుంచి కూడా ఆశీర్వాదకరమైన మాటలే రావాలి. ఎదుటివారు బాగుపడాలనే మాటలు మాట్లాడాలి కానీ ఎదుటివారు బాధపడేలానే మాటలు ఎప్పుడు కూడా మన నోట్లోంచి రాకూడదు. ఒకవేళ ఎదుటివారి నోట్లోంచి వచ్చి మనల్ని అన్న దాన్ని బట్టి మనం బాధపడకుండా దేవునికి అప్పగించుకుంటూ వెళ్ళిపోవాలి. హల్లెలూయా. పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.